Hello viewers, welcome back to our channel AmmuwithAmma. ఈరోజు వీడియోలో వర్షాకాలం లేదు అంటే సాయంత్రం చల్లగా ఉన్నప్పుడు మనందరికీ గుర్తు వచ్చే స్ట్రీట్ స్టైల్ చల్ల పునుగులు, వేడి వేడి చల్ల పునుగులు, అలానే వాటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన టమాటో చట్నీ, ఈ రెండు కూడా పక్కా కొలతలతో స్ట్రీట్ స్టైల్ లాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. పునుగులైతే బయట క్రిస్పీగా, లోన చక్కగా గుల్లగా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మీరు ఇక్కడ మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. అలానే అరకప్పు పెరుగుని తీసుకొని పెరుగును ఒకసారి చిలికి వేసుకోండి. వీటికి పుల్లటి పెరుగైతే రుచి ఇంకా బాగుంటాయి. ఇప్పుడు కొద్దిగా జీలకర్రను కూడా వేసి ముందు పెరుగంతా కూడా పిండిలో బాగా కలిసేట్టుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి మీకు చక్కగా కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చాక వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు నిమిషాల పాటు చక్కగా బీట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల పునుగులనేవి చక్కగా పొంగి గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును వేసి చేత్తో కావట్లేదు అనిపిస్తే ఈ విధంగా విస్క్ సహాయంతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నాక ఈ మిశ్రమాన్ని ఒక గంట సేపు నాననివ్వాలి. మినిమం గంట నానితే టేస్ట్ అనేవి బాగుంటాయండి. పిండి నానేలోపు ఈ లోపుగా టమాటా చట్నీ రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల నూనెను తీసుకొని కారానికి తగినంత పచ్చిమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి వేగాక మిక్సర్లోకి తీసుకొని ఇప్పుడు అదే గిన్నెలో కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని ఒకసారి నూనెని పట్టించి మగ్గించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకోవాలండి. నేనైతే ఇక్కడ నాలుగు పెద్ద సైజు టమాటాలకి ఎనిమిది పచ్చిమిర్చిని అయితే వాడాను. టమాటా మగ్గాక చింతపండు రేకను పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకొని దించేసుకోవడమే. ఈ లోపుగా మిక్సర్ జార్లోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర, అలానే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని కాస్త చల్లారాక మగ్గించి ఉంచుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా వేసి మరోసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా నచ్చిన వారు పోపు పెట్టుకుంటే మనకి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మనం గంట ఆగి చూస్తే పిండి చక్కగా పుల్లటి పెరుగు అయితే వేసాం కదండి, చక్కగా ఈ విధంగా చిల్లులు పడ్డాయి చూసారా, మంచిగా నాని. ఇప్పుడు దానిలోకి కాస్త వంట సోడాని వేసి మరో రెండు నిమిషాల పాటు చక్కగా బీట్ చేసుకోండి.
ఇప్పుడు నూకెట్లో నూనెను పెట్టుకొని వేడి చెక్ చేసుకొని ఇలా ఒకసారి పిండిని వేసి చూస్తే పైకి తేలకపోతే ఇంకా హీట్ సరిపోనట్టండి. ఈ విధంగా పైకి తేలి వస్తే మనకు అక్కడ రైట్ టెంపరేచర్లో ఉన్నట్టు. ఇప్పుడు పునుగులను ఒక్కొక్కటిగా మూకుట్లోకి వేసుకోవాలి. పునుగులన్నింటినీ కూడా మీకు కావలసిన సైజులో వేసుకున్నాక ముందుగా వేసుకున్న పునుగులు రంగు మారుతుంటే గనక ఒకసారి కదుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే అవి రంగు మారిపోతాయి. ఇప్పుడు మూకుడుకు సరిపడా పునుగులు వేసుకున్నాక చక్కగా పునుగుల్ని రెండు వైపులకి కూడా తిప్పుకుంటూ గరిటెతో వేయించుకోవాలి. గరిటెతో ఈ విధంగా చేయడం వల్ల పునుగులు అనేవి ఈవెన్గా వేగుతాయి. పునుగులు చక్కగా వేగి ఈ విధంగా రంగు మారాక తీసేసుకోవడమే. మిగిలిన పిండితో అన్ని వాయిలు కూడా ఇంతేనండి ప్రాసెస్. కాకుంటే ప్రతిసారి వాయికి మొదట బీట్ చేసుకుని పిండిని వేస్తే మంచిగా పొంగుతాయి పునుగులు అనేవి. ఇక్కడ మన చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. మనకి చక్కగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా ఇంట్లోనే ఎంతో సులువుగా పిల్లలు అలానే పెద్దలు ఇష్టపడేలాగా వేడి వేడి చల్ల పునుగులు కాంబినేషన్గా టమాటా చట్నీతో సర్వ్ చేస్తే చాలా కమ్మగా ఉంటాయి. మనకి పునుగులు చూస్తే పైన క్రిస్పీగా అలానే లోన చూసారా చక్కగా గుల్లగా ఎంత బాగా వచ్చాయో. మరి ఈ పునుగులను అయితే చక్కగా చట్నీ నంచుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా దీనికి లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.